తానిచ్చిన ప్రతి హామీ అమలు చేస్తానని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తానని ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్డీఏ అభ్యర్థి బడేటి చంటి తెలిపారు. ఏలూరులోని బీజేపీ జిల్లా కార్యాలయంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దుర్మార్గమైన జగన్ పాలన పోవాలని, ప్రజల ఆకాంక్ష మేరకు ప్రతి నాయకుడు, కార్యకర్త సమిష్టిగా పనిచేసి ఓట్లు చీలకుండా ప్రతి ఓటు ఎన్డీఏ అభ్యర్థికి పడేలా కృషి చేయాలని అన్నారు. ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి మంచి పాలన అందిస్తూ అందరి అభిమానం పొందుతానని అన్నారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, మాజీ అధ్యక్షులు కొరాళ్ల సుధాకర్ కృష్ణ తదితరులు మాట్లాడుతూ బడేటి కుటుంబం సేవకు నిదర్శనంగా నిలుస్తుందని అన్నారు. బడేటి చంటి విజయమే లక్ష్యంగా ప్రతి బీజేపీ కార్యకర్త ఇంటింటికి వెళ్లి విస్తృత ప్రచారం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో BJP Eluru parliament convener Katneni Krishnaprasad, assembly convener Gadi Rambabu, BJP senior నాయకులు నాగం శివ, టీడీపీ నాయకులు పెద్దబోయిన శివప్రసాద్, అమరావతి అశోక్, పూజారి నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా రేపు రాబోయే భవిష్యత్తులో మనం అందరం కూడా ఏదైతే ఒక కూటమి అభ్యర్థిగా నేను ఎదురుకెళ్తున్నానో మీ అందరి సహకారం నాకు కావాలి. అది నాతో ఉన్న బయట ఉన్న ఎప్పుడూ కూడా మరి మీరు ఎక్కడ మాట్లాడినా సరే కూటమి అభ్యర్థిని గెలిపించాలనేది మీరు అందరూ తీసుకెళ్ళాలి. ఏ చిన్నది ఉన్నా నా ఫోన్ నెంబర్ ఇస్తా, నాకు సజెషన్ పెట్టచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు. ప్రతిదీ కూడా ఒక స్నేహితుడిగా భావించి ఆ సలహాలు ఇవ్వండి. రేపు రాబోయే రోజుల్లో అందరం కూడా ఐకమత్యంతో ఇందాక ఏదైతే మరి మేయర్ గారు కూడా వదిలేశారు మన అభివృద్ధిని మళ్ళీ మనం సుందర నగరంగా తీర్చిదిద్దుకోవాలి. ఏలూరు నగరం హెడ్ క్వార్టర్గా ఉందని గర్వన కారణంగా ప్రజలు చెప్పుకునే స్థాయికి నేను తీసుకెళ్ళాలి. ఆ విజన్తోనే నేను ఎదరికెళ్తున్నా. ఆ విజన్కి సంబంధించిన సలహాలు సూచనలు కూడా మీ దగ్గర తీసుకుంటా భవిష్యత్తులో. ఎందుకనంటే ఇదివరకు బుజ్జి గారు ఉన్నప్పుడు అఖిల పక్షంతో మీటింగ్లు వేయటం ఇవన్నీ జరిగేది. మరి ఈ 5 సంవత్సరాల్లో అఖిల పక్ష మీటింగ్ లేదు, ఏమి లేదు. One man army, one man ఇదే జరుగుతుంది. ఇదే ఒక నియంత పాలనలాగా ఇక్కడ జరుగుతుంది. వాళ్ళు వద్దనుకుంటే చేసే పరిస్థితి లేదు. అందరూ ప్రజల ఆమోదంతో ప్రజాయోగ్యమైన పరిపాలన మనం అందించాలి. దానికి నేను మీ అందరి సహకారం తీసుకుని భవిష్యత్తులో ఆ విధంగా వెళ్తాను. మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇద్దరిలో భేదం చూడలేకపోతా ఉన్నాం, క్షమించాలి చంటి గారు. అలాగే చంటి గారు మనకు వచ్చినప్పుడే కాదు, చంటి గారు పిలిపించినప్పుడే కాదు, మన బాధ్యత టీ కొట్టు దగ్గర మాట్లాడుకుంటున్నప్పుడు, ఏదైనా కొనటానికి వెళ్తున్నప్పుడు, మన ఇంట్లో మన కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటున్నప్పుడు కూడా అనేక విషయాలు చర్చించుకుంటుంటే వారు కూడా వారి స్నేహితులతో ఇదే విషయాలను చర్చిస్తూ ఉంటారు. అప్పుడు జరిగేటువంటి పరిణామం మనందరూ కూడా ఊహించు. ఎన్ని ఇళ్ళకి మనం పంచాము, ప్రతి ఇంటిలో మనం ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు మాట్లాడామా లేదా? వ్యక్తిగతంగా 10 మంది వెళ్ళి ప్రచారం చేయడం వల్ల అది ఒక ఎత్తు అయితే, వ్యక్తిగతంగా ఇంటింటికి వెళ్ళి చేసేటువంటి ప్రచారంలో ఉండేటువంటి ఆ ఇదేదైతే ఉందో అది చాలా అద్భుతంగా ఉంటుంది.
బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉండగా 2017 ఆగస్టు 28వ తారీఖున ఏలూరు నగరాభివృద్ధికి సంబంధించి ఒక డిపిఆర్ సమర్పించడం జరిగిందండి. 1400 కోట్ల రూపాయలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసి తూర్పు లాకుల నుంచి పడమటి లాకుల వరకు కృష్ణా కాలువను అభివృద్ధి చేసి దాన్ని సుందరవనంగా తీర్చిదిద్దామని చెప్పారు. దానికి ఆనాడు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. వారు ఈనాడు పార్టీ మారి వేరే పార్టీలోకి వెళ్ళేసరికి మేయర్ అయినప్పటికీ ఆ నగరాభివృద్ధి అనే మాట ఎక్కడా కనపడలేదు. ఈనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి హోంమంత్రిగా, వైద్య శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ ఏలూరుకి ఎటువంటి డెవలప్మెంట్కి చర్యలు తీసుకోకపోవడం చాలా దారుణమైన విషయం. ఈ విషయాలన్నీ ప్రజలకు పూర్తి స్థాయిలో వివరించి మరొకసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఏలూరు నగరాభివృద్ధి చెందుతుంది.